రైట్, ఒక చిన్న ప్రార్థన చేసుకుని వాక్య పరిచయానికి వెళదాం. దయచేసి అందరం కళ్ళు మూద్దాం. తండ్రి, నీకు వందనాలు. ప్రభా, ఈ టీవీ పరిచర్య చూస్తూ ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు మీరు మాట్లాడుతున్న ప్రతి అంశాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. ప్రభువా, పరలోకమందున్న నా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు ఈ భూమి మీద నెరవేరాలని మీరు యేసయ్య ద్వారా మాకు నేర్పిన పరలోక ప్రార్థనను ప్రార్థనగా మాత్రమే కాక ఈ భూమి మీదకి నీ పరదయస్సును, నీ పరలోక రాజ్యాన్ని తీసుకురావడానికి మీరు చూపించిన కృపను బట్టి వందనాలు. ప్రాంతం మొత్తాన్ని పరిశుద్ధపరచండి. ఈ టీవీ పరిచర్యలు చూస్తూ ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. Let your mighty touch touch them right now in Jesus mighty name. వివరిస్తున్న వాక్య పరిచర్య అంతట్లో తోడుగా ఉండమని యేసు పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చాలా జాగ్రత్తగా వాక్యం విందాం. ఈరోజు పరిశుద్ధాత్ముడు మాట్లాడాలని ఆశపడుతున్న అంశం ఏమిటంటే, అమూల్యమైన సమయాన్ని దేవునితో గడుపుట. గట్టిగా చప్పట్లు కొడదాం. దయచేసి ఒకసారి బైబిల్ గ్రంథాలు ఓపెన్ చేసినట్లయితే ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం ఒకటో వచనాన్ని చదువుదాం.
ప్రతిదానికి సమయము కలదు.
ప్రతిదానికి సమయము కలదు,
ఆకాశము కింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు.
ఆకాశము కింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. చాలు, మళ్ళీ చదువుదామా వచనాన్ని.
ప్రతిదానికి సమయము కలదు.
ప్రతిదానికి సమయము కలదు,
ఆకాశము కింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు.
ఆకాశము కింద ప్రతి ప్రయత్నముకు సమయము కలదు. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా వాక్యం విందాం. మనము కానీ బైబిల్ని కొంచెం లోతుగా మనం చదవగలిగినట్లయితే పరిశుద్ధాత్మ సహకారంతో బైబిల్లో మనము తెలుసుకునే ఒక అమూల్యమైన విషయం ఉంటుంది. ఏమిటి ఆ అమూల్యమైన విషయం ఏమిటంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మీరు ఒకటో వచనం నుండి దాదాపుగా ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాలు, అంటే ఒకటవ అధ్యాయము మొత్తము ఎఫెసీ పత్రిక కానీ మీరు చదివినట్లయితే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకే, ఒకటవ అధ్యాయం అంతా మనం చదవగలిగినట్లయితే ఆ ఒకటవ అధ్యాయంలో ఒక అమూల్యమైన మాట ఉన్నది. ఏమిటి అమూల్యమైన మాట అంటే, జగత్పునాది వేయబడక మునిపే దేవుడు మనలను ప్రేమ చేత ఏర్పాటు చేసుకున్నాడని చెప్పబడింది. ఎప్పుడు ఎప్పుడు జగత్పునాది వేయబడక మునిపే అని చెప్పబడింది. అంటే ఈ భూమిని సృజింపక మునిపే దేవుడు ఏం చేశాడంట, మనల్ని తన అమూల్యమైన ప్రేమతో ఏర్పాటు చేసుకున్నాడని చెప్పబడింది. చాలా జాగ్రత్తగా వాక్యాన్ని కానీ మనము నిశితంగా పరిశీలించినట్లయితే దేవుడు చేసిన ఒక అమూల్యమైన పని ఉన్నది. జగత్పునాది వేయబడక మునిపే దేవుడు ప్రేమ చేత మనల్ని ఏర్పాటు చేసుకున్నాడని ఉంది. బైబిల్లోనికి మనము నిశితముగా లోపలికి వెళ్ళగలిగినట్లయితే జగత్పునాది వేయబడక మునిపే దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడని చెప్పక మునుపు దానికన్నా మునుపు ఒక అమూల్యమైన విషయం చెప్పబడింది. ఏమిటి అమూల్యమైన విషయం అంటే, దేవుడు జగత్పునాది వేయక మునుపు నిన్ను నన్ను తన ప్రేమ చేత ఎరగక మునుపు, దేవుడు నీ కొరకు నా కొరకు ప్రణాళికను సిద్ధము చేయక మునుపు దేవుడు చేసిన ఒక అమూల్యమైన ఒక పని ఉన్నది. ఏమిటి ఆ పని అంటే, అన్నిటికన్నా మునుపు దేవుడు టైంని సృజించాడు. గట్టిగా చెప్పకూడదు. ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో, లేకపోతే ఈ యూనివర్స్లో గ్రేటెస్ట్ థింగ్ ఏంటి అని ఎవరు అడిగినా దేవుడు చేసిన సృష్టి అని, లేకపోతే దేవుని నోటి మాట అని చెప్తారు. రకరకాలుగా ఎవరి వాదనలో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ బైబిల్ని కానీ మనం నిశితంగా పరిశీలించినట్లయితే దేవుని యొక్క అమూల్యమైన సృష్టి మొట్టమొదటిగా ఏమిటంటే దేవుని యొక్క సమయం. గట్టిగా చెప్పకూడదు. దేవుడు ఈ సమయాన్ని సృజించకుండా నీకు నాకు ఇంత సమయాన్ని అన్నది లెక్కగట్టలేదు. మన జీవితాల్లో ఏ సమయంలో ఏమి జరగాలనేది దేవుడు రాయలేదు. మనం ఏం మాట్లాడుతున్నాము? ఎప్పుడు మెసేజ్ చెప్పుకున్నా నీకు ఆదరణ కలగడానికి, నా భవిష్యత్తు ఏమైపోతుందో అని అంధకారంలో ఉన్నట్లు నువ్వు అలమటిస్తున్నప్పుడు, దైవదాసుడికి దగ్గరికి వచ్చినప్పుడు మొట్టమొదటిగా నీకు ధైర్యము చెప్పడానికి దైవదాసుడు మొట్టమొదటిగా చేసే పని ఏమిటంటే, జగత్పునాది వేయబడక మునిపే దేవుడు ప్రేమలో నిన్ను నన్ను ఎరిగి ఉన్నాడు కాబట్టి నువ్వు భయపడవలసిన పని లేదు. నువ్వు వెళుతున్న సిచ్యువేషన్ దేవునికి తెలుసు, నువ్వు వెళుతున్న సిచ్యువేషన్కి మొదలెక్కడో దేవుడికి తెలుసు, నువ్వు వెళుతున్న సిచ్యువేషన్కి చివరెక్కడో దేవుడికి తెలుసు. కాబట్టి నువ్వు కంగారు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదని చెప్తారు. హల్లెలూయా. నువ్వు కంగారు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు అని ఆ దైవ సేవకుడు ఒక వ్యక్తికి ధైర్యం చెప్తున్నాడంటే అర్థం ఏమిటంటే, జగత్పునాది వేయబడక మునుపే దేవుడు నీ కొరకు నా కొరకు ప్రణాళికను రచించాడన్నమాట వాస్తవం. ఆమేన్ చెప్తాం అందరం. ఈ టీవీ పరిచర్య చూస్తున్న ఏ బిడ్డలైనా సరే, నువ్వు ఎటువంటి పరిస్థితుల గుండా వెళుతున్నావో నాకైతే తెలియదు, కానీ దేవుని వాక్యము స్పష్టంగా చెప్తున్నది ఒక మాట ఉన్నది, జగత్ పునాది వేయబడక మునిపే నీ కొరకు నా కొరకు ఇక్కడ వాక్యం వింటున్న వీరందరి కొరకు దేవుడు అత్యున్నతమైన ప్రణాళికని సిద్ధం చేసి పెట్టాడు. నువ్వు ఆ ప్రణాళికలోనికి ప్రయాణిస్తూ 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 ఉన్నతమైన స్థానమునకు చేరేదాకా దేవుని హస్తం నిన్ను ఏమాత్రం విడిచిపెట్టదు. గట్టిగా చెప్పలేకూడదు. అయితే నీ ప్రణాళికని దేవుడు రచించక మునుపు దేవుడు సృజించిన అద్భుతమైన సృష్టి ఏమిటంటే సమయము. హల్లెలూయా. ఇది సమయము అని మాట్లాడేదానికన్నా దేవుని సమయము అని మాట్లాడడం అత్యుత్తమమైనది. అందుకే చూడండి, ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం ఒకటో వచనం మళ్ళీ చదువుదాం.
ప్రతిదానికి సమయము కలదు.
ప్రతిదానికి సమయము గలదు,
ఆకాశము కింద ప్రతి ప్రయత్నమునకు
ఆకాశం కింద ప్రతి ప్రయత్నానికి ఏముంది? సమయం కలదు.
సమయము కలదు.
హల్లెలూయా. చూడండి, ఈ లోకంలో మనం చూసినట్లయితే సహజముగా కొన్ని విషయాలు చెప్పవచ్చు. ఏమిటి అంటే, మీకు ఉన్నది ఇరవై నాలుగు గంటలే, నాకు ఉన్నది ఇరవై నాలుగు గంటలే, గొప్పవాడికి ఉన్నది ఇరవై నాలుగు గంటలే, పేదవాడికి ఉన్నది ఇరవై నాలుగు గంటలే, బాగా బ్రతుకుతున్న వ్యక్తికి ఉన్నది ఇరవై నాలుగు గంటలే, సహజంగా బ్రతుకుతున్న వ్యక్తికి ఉన్నది ఇరవై నాలుగు గంటలే, తక్కువ స్థితిలో బ్రతుకుతున్న వ్యక్తికి ఉన్నది ఇరవై నాలుగు గంటలే, ఉన్నతమైన స్థానంలో ఉన్నవాడికి అదే ఇరవై నాలుగు గంటలు, పూరి గుడిసెలో ఉన్నవాడికి అదే ఇరవై నాలుగు గంటలు. ప్రతిరోజు ఆ దేవుని దగ్గర నుంచి అద్భుతము వెంబడే అద్భుతము, అద్భుతము వెంబడే అద్భుతము పొందుతున్న వానికి అదే ఇరవై నాలుగు గంటలు. ఒక్క అద్భుతం పొందకుండా అలాగే గడిపేస్తున్న వాడికి అదే ఇరవై నాలుగు గంటలు. బలముగా దేవుని చేత అభిషేకింపబడి ముందుకు నడుస్తున్న దైవదాసునికి అదే ఇరవై నాలుగు గంటలు. సహజంగా ఉండి ఏమాత్రం అభిషేకము లేక, పరిశుద్ధాత్మ గురించి నిశితమైన వివరాలు తెలియక ఎండిపోయి మోడు బారిపోయిన పరిస్థితుల్లో ఉన్న వానికి అదే ఇరవై నాలుగు గంటలు. గమనించండి, ఏదన్నా అడిగితే మొట్టమొదట మనం చెప్పే సమాధానం ఏమిటంటే నాకు సమయం లేదు, నాకు టైం లేదని మాట్లాడతాం. కానీ గమనించండి, ఈ భూమి మీద గొప్పోడవచ్చు, పేదోడవచ్చు, మరి ఎవరన్నా కావచ్చు, ఎవరికైనా దేవుడు నిర్ణయించిన సమయం ఆ ఇరవై నాలుగు గంటలే ఒకరోజు. హల్లెలూయా. సక్సెస్ చూస్తున్న బిడ్డలకి అదే ఇరవై నాలుగు గంటలు. సక్సెస్ లేకుండా ఆర్డినరీగా నార్మల్గా మిగిలిపోయిన వ్యక్తులకి అదే ఇరవై నాలుగు గంటలు. కష్టం మీద కష్టము, దెబ్బ మీద దెబ్బ ఎదుర్కొంటున్న బిడ్డలకి అదే ఇరవై నాలుగు గంటలు. ఆ దెబ్బలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని చనిపోతున్న వ్యక్తికి ఇరవై నాలుగు గంటలు. ఆ ఇరవై నాలుగు గంటల్ని ఎవరైతే సరిగ్గా ఉపయోగించుకోలేక దేవుని యొక్క ఉత్తమమైన ప్రణాళిక ఆ సమయంలో ఏమైతే ఉన్నదో అది తెలుసుకోలేని బిడ్డలు తనువు చాలించి వెళ్ళిపోతున్నారు. కానీ ఎన్ని దెబ్బలు తింటున్నా దేవుని ప్రణాళిక తెలిసిన నీవు నేను ఈ రోజుకి కాదు ఎప్పటికైనా సరే ఉన్నత స్థానంలోనికి వెళ్తామని అదే ఆశ, అదే సహనం, అదే పట్టుదలతో ముందుకు వెళ్ళిపోతున్నాం. గట్టిగా చెప్పకూడదు. నీకు దేవుని గురించి పూర్తిగా తెలిసినా తెలియకపోయినా, బైబిల్ గురించి సరైన అవగాహన ఉన్నా లేకపోయినా సరే, నీ దగ్గరికి వచ్చి అయ్యా నువ్వు ఇంకా ఏం పొందలేదు కదా, నువ్వు దేవుని దగ్గరికి వెళ్తున్నావు కదా, చాలా రోజుల నుంచి వెళ్తున్నావు కదా, నెలల నుంచి వెళ్తున్నావు కదా, మరి దేవుడు ఏంటయ్యా ఇంకా నీకు కార్యం చేయలేదంటే నీ నోటి నుండి వచ్చే ఒక అమూల్యమైన పలుకేంటో తెలుసా? ఇంకా నాకు నమ్మకం ఉందండి దేవుడు నాకు కార్యం చేస్తాడని. గట్టిగా చెప్పకూడదు. దేని మీద నీకు నమ్మకం ఉంది? దేవుని యొక్క సమయం మీద నీకు నమ్మకం ఉన్నది. హల్లెలూయా. ఎప్పటికైనా దేవుని యొక్క సమయంలో నేను ప్రవేశించగానే ఉత్తమమైన స్థానంలో దేవుడు నన్ను ఉంచుతాడు. హల్లెలూయా. ఈ భూమి మీద మొట్టమొదటిగా మనం చేయవలసిన ఒక అత్యుత్తమమైన పని ఉన్నది. ఏమిటి అంటే, దేవుడు మనకి ఇచ్చిన ఇరవై నాలుగు గంటలే ప్రపంచంలో అందరికీ ఇచ్చాడు, అవునా కదా? అవును. ఈ ఇరవై నాలుగు గంటలు వాడుకొని దేవునిలో ఉన్నతమైన స్థానంలోనికి ఎదిగిన బిడ్డలు ఉన్నారు. ఆ ఇరవై నాలుగు గంటల్లో ఒక్క క్షణం కూడా దేవునికి ఇవ్వకుండా ఆధ్యాత్మికంగా మోడు బారిపోయి ఎండిపోయి అస్థి పంజరాల్లాగా తయారైన విశ్వాసులు కూడా ఉన్నారు. ఎందుకు బైబిల్ పట్టుకొని చర్చికి వెళుతున్నారో తెలియదు, ప్రార్థనా జీవితం అంటే ఏంటో తెలియదు, ఉపవాస ప్రార్థన యొక్క శక్తి అంటే ఏమిటో తెలియదు, వాక్యాన్ని చదవడం అంటే ఏంటో తెలియదు. గొప్ప గొప్ప మెసేజెస్ వింటారు, బయటికి రాగానే ఆంఫర్ట్ అంతా అయిపోయింది అంతే, మొత్తం మర్చిపోతారు. ఉత్తమమైన సమయము మొత్తము ఉత్తమము లేని వాటికి వాడుతున్నారు. ఈరోజు నా మొబైల్కి ఒక బ్రదర్ మంచి మెసేజ్ పంపించారండి. ఆ మెసేజ్లో చదవంగానే నేను చాలా బాధపడ్డాను. ఏమంటే, క్రైస్తవులు ఉన్నారు, ఆలయాలు ఉన్నాయి, దేవుని యొక్క చర్చెస్ ఉన్నాయి, మీ కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు, దేవుని సన్నిధిలోనికి రండి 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 అంటే ఒక్కళ్ళు కూడా రాని పరిస్థితి. కానీ క్లబ్బులు, పబ్బులు, లోకానుసారమైనవి అన్నీ ఉన్నాయి, వాటిలోనికి డబ్బులు కట్టందే ఎంట్రీ లేదు. ఏం లేదు, డబ్బులు కట్టందే ఎంట్రీ లేదు. కానీ ఎక్కువ డబ్బులు కట్టి దాంట్లోనికి వెళుతున్నారు. పరలోకానికి దేవుడిచ్చిన ఫ్రీ టికెట్ చర్చి అయితే డబ్బులు ఇచ్చి మరీ పాతాళంలోనికి వెళుతున్నారని చెప్పబడింది. గట్టిగా చెప్పకూడదు. వాస్తవం కాదంటారా ఈ మాట? వాస్తవం కాదంటారా? దేవుని దగ్గర గడపవలసిన అమూల్యమైన క్షణాలను ఎక్కడ గడుపుతున్నారు? ఎక్కడ గడుపుతున్నారు? ఎక్కడ గడుపుతున్నారు? క్లబ్బుల్లో గడుపుతున్నారు, పబ్బుల్లో గడుపుతున్నారు, ఫ్రెండ్స్తో గడుపుతున్నారు. కొంతమంది ఏంటయ్యా ప్రార్థన రాలేదు, నాకు కొత్తగా పెళ్ళైందండి అప్పుడే నన్ను పిలవద్దు. ఇంకొకరిని ఏంటయ్యా ఇంకా ప్రార్థన రాలేదు, స్టడీ అవర్స్ ఉన్నాయండి నేను రాలేను. ఇంకొకరిని ఏంటయ్యా నువ్వు ప్రార్థనకి రాలేకపోతున్నావు ఏంటయ్యా.
కొత్త మూవీ రిలీజ్ అయిందండి, మూవీకి వెళ్తున్నాను, నేను రాలేను. దేనికి నువ్వు అడ్డంకులు చెప్తున్నావు? దేవునికి అమూల్యమైన సమయము ఇవ్వడానికి నువ్వేం చేస్తున్నావు? సాకులు ఎక్కడ దొరుకుతాయా అని ఎత్తుకుంటున్నా my dear friend. చూడండి, ఈరోజు మనం ఏమన్నా చేయొచ్చు. దేవుడు ఆత్మస్వరూపిగా ఉన్నాడు కదా, దేవుడు మనల్ని చూస్తున్నాడు, కానీ ఇప్పుడు ఏమి చేయలేని పరిస్థితి కదా. నేనేం చేసినా చెల్లుతుందని నువ్వు చేయాల్సినన్ని చేయి. కానీ నీకు నాకు అదే సమయంలో సృజించిన సృష్టికర్త ఒక సమయాన్ని పెట్టాడు. ఆ సమయం వచ్చిన రోజు నువ్వు చేసిన వాటన్నిటికీ అనా పైసలతో సహా లెక్క చెప్పవలసిందే. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా గమనించండి ఒక విషయము. మొట్టమొదటిగా నీ జీవితంలో సక్సెస్ చూడాలని నువ్వు ఆశపడినట్లయితే, అంచెలంచెలుగా ప్రతి విషయంలో ఉన్నతమైన స్థానంలో ఉండాలని నువ్వు ఆశపడినట్లయితే, మొట్టమొదట నువ్వు చేయవలసినది ఏమిటి అంటే, దేవుడు సృజించిన అమూల్యమైన సమయంలో ఆ అమూల్యమైన సమయాన్ని మొట్టమొదటిగా దేవునితో గడుపు. గట్టిగా చెప్పకూడదు మా యేసయ్య. ఎవరితో గడపాలి? ఎవరితో గడపాలి? మొట్టమొదట నీ అమూల్యమైన సమయం గడపాల్సింది నీ ల్యాప్టాప్ ముందు కాదు. నీ అమూల్యమైన సమయాన్ని గడపవలసింది నీ ఫ్రెండ్స్తో కాదు. నీ అమూల్యమైన సమయాన్ని గడపవలసింది నీ ఫ్యామిలీతో కాదు. నీ అమూల్యమైన సమయాన్ని గడపవలసింది ఇతరత్ర వాటితో కాదు. నీ అమూల్యమైన సమయాన్ని గడపవలసింది వాట్సాప్తో కాదు, ఫేస్బుక్తో కాదు, ట్విట్టర్తో కాదు. నీ అమూల్యమైన సమయాన్ని మొట్టమొదటి గడపవలసింది రహస్యమందు చూస్తున్న దేవాది దేవుని సన్నిధిలో. గట్టిగా చెప్పకూడదు. Because he is the ultimate creator of that very time that you are using right now, that I am using right now, that very time that whole universe is using. But everyone says who are said to be Christians, there is no time to me to pray with God, to spend some time with God. I don't need any fellowship with God because I have money, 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 money. I am running towards money. I am running towards money. I am running towards money. My dear brother and my dear sister, money without Jesus is waste of time. Waste of time. దేవునితో గడపవలసిన సమయం మొత్తాన్ని డబ్బు సంపాదనకి గడుపుతున్నాం. పరిగెడుతూనే ఉన్నాడు మనిషి, పరిగెడుతూనే ఉన్నాడు డబ్బు సంపాదనకి. పరిగెట్టి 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 అలసిపోయి ఒకానొక సమయంలో శరీరం ఏమాత్రము పనిచేయలేని పరిస్థితిలో అప్పుడు కావాలి దేవుని సమయం. అందుకే ఒక భక్తుడు రాశాడు, నాకు కనులు ఉన్నంత వరకు చదవలేదు నీ వాక్యము, కను దృష్టంతా పోయాక చదవాలని ఉంది నీ వాక్యము, హృదయారణ్యములో నే కుంగిన సమయములో వినిపించు చున్నది కేక నాకు, ఒక కేక నాకు. హల్లెలూయా. ఎప్పుడు సమస్తము నీకు కావాల్సింది మొత్తం కోల్పోయిన తర్వాత అప్పుడు యేసయ్య కావాలి. ఎన్నో నీ అమూల్యమైన సమయాన్ని మొట్టమొదటి నువ్వు గడపవలసింది ఎక్కడో తెలుసా? దేవుని పాదాల దగ్గర నాన్న. దేవుని పాదాల దగ్గర మొట్టమొదటి నువ్వు గడిపి ఆ తలుపు తీసుకుని బయటికి వెళ్ళు. Then you are a roaring lion. The entire world will bow before you because you bow before the heavenly Father. నువ్వు మొట్టమొదట పరలోకమందున్న తండ్రి ముందు నువ్వు మోకరించావు కాబట్టి ప్రపంచమంతా నీ ముందు మోకరించవలసినదే. ఒక మాట గుర్తుపెట్టుకో, ఈరోజు ప్రపంచంలో ఘనులైన వారు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కూడా ఒకనొక సమయంలో నార్మల్ పర్సన్సే, గుర్తుపెట్టుకో. అరే నా వల్ల ఏమవుతుంది అని నువ్వు అంటున్నావేమో, నీ వల్ల కాంది ప్రపంచంలో మరెవరి వల్ల కాదు, గుర్తుపెట్టుకో. నా వల్ల ఏమవుతుంది అని నువ్వు అనుకున్నట్లయితే ప్రపంచంలో ఉన్న వ్యక్తులందరినీ తీసుకో. నేను ఇతరత్ర వ్యక్తుల గురించి మాట్లాడలేదండి, దేవుని కొరకు అగ్నిలాగా మండుతూ రగులుతున్న వ్యక్తుల గురించి మాట్లాడుతున్నా. ఎందుకు పనికిరాని వ్యక్తులండి, చదువు కూడా రాని వ్యక్తులండి. ఒక గొప్ప అపోస్తుడు ఉన్నాడండి ఈ ప్రపంచానికి దేవుడిచ్చిన ఒక గొప్ప అపోస్తుడు. అతని పేరు స్మిత్ విగిల్స్వర్త్. స్మిత్ విగిల్స్వర్త్. ఈ స్మిత్ విగిల్స్వర్త్ మొట్టమొదటి పని ఏమిటంటే, ఈ వ్యక్తి పేదరికంలో పుట్టినవాడు. ఆరు సంవత్సరాలకే కుటుంబ పోషణ కోసం తండ్రితో పాటు కష్టపడిన వ్యక్తి, ప్లంబర్. చదువు రాదు, నత్తి, దేవుని పని అంటే ఏంటో తెలీదు, ఎందుకు బ్రతుకుతున్నాడో తెలియని వయసులో ఉన్నాడు. సమయం వచ్చింది, పెళ్లి చేశారు, మంచి భార్యను దేవుడు ఇచ్చాడు, పాలీ ఫెదర్ స్టోన్ అని. ఈమె మంచి సువార్థికురాలు, దేవుడు మంచి వాయిస్ ఇచ్చాడు. తను మాట్లాడితే ఎవరినైనా అట్రాక్ట్ చేయగలిగినంత అంత గొప్ప అనాయింటింగ్ దేవుడు ఇచ్చాడు. ఈ వ్యక్తి ఏం చేసినాడో తెలుసా? నేను నత్తివాడిని, నేను దేవుని కొరకు ఏమాత్రం ఉపయోగపడలేను అని బాధపడలేదు. ఈ వ్యక్తి చేసిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? తన భార్యని వాక్యం చెప్పడానికి నిలబెట్టి వచ్చిన వాళ్ళందరికీ కుర్చీలేయడం మొదలుపెట్టేవాడంట. కానీ రహస్యమందు ఈయన చేసిన పని ఏంటో తెలుసా? రహస్యమందు దేవాది దేవునితో తన అమూల్యమైన సమయాన్ని గడుపుతూనే ఉన్నాడంట. అనుకుంటానే ఉన్నాడంట, అయ్యా నువ్వు నన్ను వాడుకోపోయినా పర్లేదు, కానీ నాకు నీ అభిషేకము కావాలి. నువ్వు నన్ను వాడుకున్నా వాడుకోపోయినా పర్లేదు, నేను నీతో అమూల్యమైన సమయాన్ని గడపడానికి తీర్మానించుకున్నాను, ప్రతిరోజు ఆ తీర్మానానికే కట్టుబడి ఉంటానని రహస్యమందు ప్రార్థన చేయడం మొదలుపెట్టాడంట. రాత్రులంతా ప్రార్థన చేయడం, పగలంతా పని చేయడం. ఆదివారం వచ్చేటప్పటికి భార్యను నిలబెట్టి మెసేజ్ చెప్పమంటాం, వచ్చిన వాళ్ళందరికీ రండి కూర్చొని వాక్యం వినండి అని చైర్స్ వేయడం అంట. కొంతకాలం సాగిపోయింది. అలాగా సడన్గా తన భార్యకి ఒంట్లో బాగున్న రోజు ఒక రోజు వచ్చిందంట, ఆదివారం.
ఈ వారం ఎలాగా నాకు ఒంట్లో బాగాలేదు కదా, నాకు ఒంట్లో బాగోలేదు కదా, ఎవరు వాక్యం చెప్తారు ఎవరు వాక్యం చెప్తారు, నేను ఎలా చెప్పాలనుకుంటున్నప్పుడు తనంతట తానే అడిగినాడంట, ఈ వారం నేను వాక్యం చెప్పనా అని. భార్య నవ్విందంట, నత్తోడివి, నీకు వాక్యం అంటే సరిగ్గా తెలియదు కదా, నువ్వు ఎలా చెప్తావంటే ఈ ఆదివారం నాకు ఛాన్స్ ఇవ్వన్నాడంట. హల్లెలూయా. ఆ ఒక్క ఆదివారము చరిత్రలో నత్తివాడు, పుట్టుక నుండే పేదరికంతో ఉన్నవాడు, ఆరు సంవత్సరాలకే కష్టపడిన వ్యక్తి అని చెప్పబడిన వ్యక్తిని చరిత్రలో ఒక గొప్ప అపోస్తులుగా నిలిపింది. ఆ ఒక్కరోజు నిలవడం నిలవడము దాదాపుగా తను చనిపోయే వరకు కొన్ని కోట్ల ఆత్మలు రక్షిస్తానే ఉన్నాడు. తన జీవితంలో చనిపోయిన ఇరవై నాలుగు వ్యక్తులను తిరిగి లేపినాడు, including his son. Hallelujah. Yes my dear, ఒక నత్తివాడిని దేవుడు అలా నిలబెట్టి వాడుకున్నప్పుడు మరి నిన్ను నన్ను ఎందుకు వాడుకోడు? ఆ నత్తివానికి మనకి ఉన్న తేడా ఏంటో తెలిసిన, ఆ నత్తివాడు తన నత్తితనాన్ని కానీ తన ఫిజికల్ అపీరెన్స్లో ఉన్న ప్రాబ్లం కానీ చూడలేదు, కానీ సమయాన్ని దేవుడికి ఇచ్చాడు. హల్లెలూయా. ఈ రోజుల్లో మనుషుల్లో ఏమి లేదంటే సమయాన్ని దేవునికి ఇచ్చే వ్యక్తులు తక్కువైపోయారు. దేవుడు ఈ రోజుకి ఎందుకో తెలుసా మానవాళిని ప్రేమించేది? నేను సృజించిన సమయాన్ని, నేను సృజించిన ఆ మనిషి నాకు ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. అత్యుత్తమమైన దేవుని సమయాన్ని నువ్వు దేవునికి ఇస్తుండగా దేవుడు నిన్ను వంద శాతం దీవించునుగాక. హల్లెలూయా. దయచేసి అందరం కళ్ళు మూద్దాం, దయచేసి అందరం కళ్ళు మూద్దాం. విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. ఈ టీవీ పరిచర్య చూస్తున్న ఒక సిస్టర్ గారు ఉన్నారు. సిస్టర్ గారు, మీ పేరు అమూల్య, మీ పేరు అమూల్య. మీరు డబుల్ డిగ్రీ చేశారు, ఎంబీఏ చేశారు. మీ దగ్గర కావలసినంత క్వాలిఫికేషన్ ఉంది, కానీ మీ క్వాలిఫికేషన్ తగ్గ జాబ్ రాలేదు. అయితే మీకు త్వరలోనే మ్యారేజ్ కాబోతుంది, మీకు త్వరలోనే మ్యారేజ్ కాబోతుంది. మీరు ఒక ఎన్ఆర్ఐని మ్యారేజ్ చేసుకోబోతున్నారు. మీకు వచ్చే ఆ భర్త ద్వారానే దేవుడు ఒక ఉన్నతమైన కంపెనీలో, ఒక ఉన్నతమైన జాబ్లో దేవుడు మిమ్మల్ని ఉంచాలని ఆశపడుతున్నారు. Receive this blessing in the name of Jesus. మీ ఇంటి పేరు కే, అమూల్య గారు, మీ ఇంటి పేరు కే. అతి త్వరలోనే ఒక ఎన్ఆర్ఐతో మీకు మంచి మ్యారేజ్ కాబోతుంది. తన ద్వారా దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో మీ యొక్క ఉద్యోగాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. By the Spirit of God I'm saying this words from life. దయచేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేయాలని ఆశపడుతున్నాను. దయచేసి దయచేసి అందరం కళ్ళు మూద్దాం. ఉర్రామా షందారా లామా సియానా. నజరేయుడైన యేసు నామమున ఎవరికి ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ చేతులు పెట్టుకోండి. నజరేయుడైన యేసు నామమున ప్రభు, ఈ టీవీ పరిచర్య చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ప్రభు, ఈ ప్రాంగణంలో ఉండి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. యెహోవా రాఫా స్వస్థపరచు దేవా, నీ బలమైన స్వస్థపరచు ఆ యొక్క హస్తాన్ని బిడ్డల మీద విడుదల చేయమని ప్రవచిస్తున్నాను. నజరేయుడైన యేసు నామమున, నజరేయుడైన యేసు నామమున ఆ తలలో ఉన్న ప్రతి సమస్యను బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. సహోదరి రిషిత, మీ పేరు రిషిత, మీరు తలలో ఒకవైపు తలనొప్పితో బాధపడుతున్నారు, పార్శ్వపు నొప్పి అంటారు కదా, దాని మైగ్రేన్తో బాధపడుతున్నారు. మీరు విపరీతమైన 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 తలనొప్పితో బాధపడుతున్నారు. మీ ఇంటి పేరు ఎస్ఎస్ గారు, ఎస్ రిషిత గారు. దయచేసి యేసయ్య మిమ్మల్ని స్వస్థపరుస్తున్నాడు. ఈ క్షణంలోనే ఆ అనాయింటింగ్ నేను విడుదల చేస్తున్నా. నజరేయుడైన యేసు నామమున ఆ రిషిత గారు స్వస్థపడును గాక. ఆమేన్ చెప్తాం అందరం. స్వస్థపడును గాక యేసు నామమున, నజరేయుడైన యేసు నామమున. చెవుల్లో ఉన్న ప్రతి సమస్య, గొంతులో ఉన్న ప్రతి సమస్య, ముక్కులో ఉన్న ప్రతి సమస్య, ప్రతి విధమైన నెక్లో ఉన్న ప్రాబ్లమ్స్, నెక్ నర్వ్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ని యేసు నామమున బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. గొంతులో ఉన్న ప్రతి సమస్య, ఊపిరితిత్తుల్లో ఉన్న ప్రతి సమస్య, గుండెలో ఉన్న ప్రతి సమస్య, కళ్ళల్లో ఉన్న ప్రతి సమస్య, ప్రతి విధమైన ఐసైట్ నార్మల్కి రమ్మని ప్రవచిస్తున్నాను. ప్రతి విధమైన మూగ చెవిటి దురాత్మలారా బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామమున. మాట్లాడకుండా విననివ్వకుండా చేస్తున్న దురాత్మ శక్తులారా పొండి యేసు నామమున బయటికి, కుటుంబాలను విడిచిపెట్టి యేసు నామమున. లంగ్స్లో ఉన్న ఇన్ఫెక్షన్స్, సహోదరుడు వీరయ్య గారు, మీ పేరు వీరయ్య, లంగ్స్లో ఇన్ఫెక్షన్తో ఇబ్బంది పడుతున్నారు. మీరు బాగా చుట్ట తాగే అలవాటు ఉన్నది వీరయ్య గారు. ఈ చుట్ట తాగే అలవాటు మూలంగా మీకు లంగ్స్ మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చినాయి. మీరు హాస్పిటల్కి వెళ్ళినారు, మీ లంగ్స్ కలర్ మారినాయి అని డాక్టర్ చెప్పినాడు. దీని మూలంగా మీ కుటుంబం అంతా చాలా ఇబ్బందిలో ఉన్నది. మీకు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి కూడా సరైన ఆరోగ్యం లేదు. కానీ అద్భుతముగా ఒక వ్యక్తిని దేవుడు మీ కుటుంబానికి పరిచయం చేయబోతున్నాడు. ఆ వ్యక్తిని దేవుడు మీకు పరిచయం చేయడం ద్వారా మీ సర్జరీకి కావలసిన సమస్తం ఆ వ్యక్తి ద్వారా మీకు ఏర్పాటు చేయబోతున్నాడు. Receive this prophecy in the name of Jesus. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున గుండెలో ఉన్న ప్రతి సమస్యను బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. గుండె వాల్వ్స్లో ఉన్న ప్రతి సమస్య బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. జీర్ణాశయంలో ఉన్న ప్రతి సమస్య బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ప్రతి విధమైన ట్యూమర్స్, ప్రతి విధమైన క్యాన్సర్ గడ్డలు యేసు నామమున కరగమని ప్రవచిస్తున్నాను. ప్రతి విధమైన అబ్నార్మల్ రిపోర్ట్ నార్మల్ రమ్మని ప్రవచిస్తున్నాను యేసు నామమున. కండరాల్లో ఉన్న ప్రతి సమస్య, నరముల్లో ఉన్న ప్రతి సమస్య, రక్తంలో ఉన్న ప్రతి సమస్య బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. కిడ్నీస్లో ఉన్న ప్రతి సమస్య, క్లోమంలో ఉన్న ప్రతి సమస్య యేసు నామమున తండ్రి లివర్లో ఉన్న ప్రతి సమస్య బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ప్రతి విధమైన షుగర్, బీపీ నార్మల్కి రమ్మని ప్రవచిస్తున్నాను. మోకాళ్ళ నొప్పులు, మోచేతుల నొప్పులు, joint pains, arthritis, rheumatoid arthritis, S L E, H I V, AIDS, I command you out from the bodies. Leave my people. Let the people go. Let my people go. Let my people go in the name of Jesus.
విడిపోయిన కుటుంబాలను కలపండి. ఆర్థిక పరంగా నష్టపోయిన ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. బిజినెసెస్లో నష్టపోయిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఎంతమందికి అయితే ఆర్థికము తిరిగి వారి చేతుల్లోనికి రావాలో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి అప్పుని తీర్చండి యేసు నామమున. కోర్టు కేసెస్లో ఉన్న వ్యక్తుల్ని కలపండి ప్రభువా. వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించు ప్రభువా. ప్రత్యేకంగా ఈ పరిచర్యను స్పాన్సర్ చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డ నిమిత్తం నేను ప్రార్థన చేస్తున్నాను. యేసు నామమున వారి ప్రతి ఒక్క అవసరతను తీర్చండి, గొప్ప కార్యములు జరిగించండి. వారి జీవితాల్లో ఉన్నతమైన స్థానమైన ఒక గొప్ప సాక్ష్యాన్ని బయటకు తీసుకురమ్మని, ప్రతిరోజు వారి జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు జరిగించమని యేసు పేరిట అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise Lord my dear friends. It's your dominion time. God bless you. Amen.